పునీత రాయప్ప గారి దేవాలయం, Saint Peter Church, యనమదల. యనమదల ఇది మన ఆర్సెం చర్చి యనమదల్లో. చాలా పెద్ద చర్చి ఇది. వీళ్ళందరూ కలిసి కట్టారు ఇది. ఈ పిల్లకాయలందరూ కలిసి, విశ్వాసులందరూ కలిసి కట్టారు. ఈవేళ ముప్పై తారీఖు కనుక లైట్లన్నీ తీసేశారు. చుట్టూ లైట్లు ఉన్నాయి, ఆ లైట్లు తీసేశారు.
రేపేస్తారు.
రేపు వేస్తారు, రేపు ఎల్లుండే లైట్లు ఉంటాయి.
రేపు రేపు
ఈవేళ మాత్రం లైట్లు తీసేశారు.
నేను ఫోన్లో వీడియో చేస్తాను. లైటింగ్ లైటింగ్ ఆన్ చేశారు.
లైట్లు ఉంటే బాగుండు. ఓకే, పశువుల శాలలోకి వెళ్దాం. పశువుల శాల,
నేను లైటింగ్ ఆపేశారు. చెప్పులు ఉన్నాయా నీ? పైకి వెళ్దాం
పశువుల శాల. గొర్రె, గొర్రె పొట్టేలు, గొర్రె పిల్ల, గొర్రెల కాపరి దావీద్ గారు అనుకుంటున్నా. దావీదే, దావీద్ గారు. ఇది గొర్రె. ఇక్కడ ఎవరు వంగిపోయింది అది, అది కూడా దావీద్ గారే. లైట్లు ఉంటే బాగుండేది, లైట్లు తీసేశారు. చీకట్లోనే చేస్తున్నాం మనం.
రేపేస్తారు.
బాలయేసు అమ్మా పైన చేసాం కానీ మళ్ళీ వస్తాను నేను, ఊరెళ్ళి వచ్చి అప్పుడు చేస్తా పైన.
పైకి వెళ్దాం పండి, పైకి వెళ్దాం.
ఏనా రేపు పొద్దున్నే వెళ్ళిపోతున్నా, ఇప్పుడు చేద్దామని వచ్చా. బాలయేసు ఏరి, యేసుప్రభు వారు ఏరి, ఇక్కడ ఉన్నారా?
లా
బాలయేసు వారు పవళించి ఉన్నారు, పశువుల తొట్టిలో పడుకొని ఉన్నారు బాలయేసు వారు. ఏంజిల్స్, దేవదూతలు, దేవదూతలు ఎక్కడ దేవదూత ఇది జ్ఞానులు. ఓకే, ఈయన జ్ఞానే, ఇక్కడ కూడా జ్ఞానే. ఇదంతా పశువుల పశువుల పాక. బయట నుంచి చూస్తే చక్కగా మనకి ఈ పశువుల పాక కనిపిస్తుంది మనకి. ఇదిగోండి పశువుల పశువుల పాక, ఇదంతా పశువుల పాక.
శాంతాక్లౌజ్ ఆయన. ఓకే, దావీద్ గారు. ఇంకా స్టార్ పెట్టారు అక్కడ, చూద్దాం. మొన్న ఫుల్ లైటింగ్ నేను చేద్దాం అనుకున్నాను, కానీ మొబైల్ లేదు, లేకుండా వచ్చా.
ఇదిగో ఇప్పుడు కాదు, ఇది కూడా ఏంటండి
పునీత పేతురు కథోలిక దేవాలయం, పేతురు గారి Saint Peter church, Catholic church. Jayanti jubilee jubilee Jayanti jubilee యాభై సంవత్సరాలు అనమాట.
పశువులు క్రీస్తు
రఫాయల్ రెడ్డి, ఉమ్మారెడ్డి రఫాయల్ రెడ్డి గారు విచారణ గురువులు, ఫాదరు.
సాంగ్స్
ఇక్కడ రెవరెండ్ ఫాదర్ కే సంసోన్. ఈ స్టార్ చూడండి ఎంత దేదీప్యమానంగా వెలుగుతుందో స్టార్, డేవిడ్ స్టార్ అంటారు దాన్ని. మరి ఒక చిన్న పశువుల పాక ఇది. ఇది మరింత చిన్నది. ఇక యేసు ప్రభు వారు ఉన్నారు. యేసు ప్రభు వారు కనిపిస్తున్నారు మనకు. యేసు ప్రభు వారు లేరా ఇక్కడ? ఓ కనబట్టలేదు కదా. యేసు ప్రభు వారు, బాలయేసు. ఓకే
ఇదే
చూడు, ఇది టవర్, ప్రేయర్ టవర్, చర్చ్ టవర్
బాలేసుకుందాం, బాలు వేసుకుందాం.
ఇది. బాలయేసు మందిరం టవర్, బాలయేసు టవర్. పదమూడు సంవత్సరాల వయసులో ఈజిప్ట్ నుంచి ఆయన నజరేతుకు వచ్చి, నజరేతు నుండి మళ్ళీ యెరూషలేముకి వచ్చి, యెరూషలేములో
అదిగోండి రెండు స్టార్లు ఉన్నాయి ఇక్కడ.
ఒక పండక్కి
ఇది అక్కడ వెనకాల కూడా ఉంది స్టార్.
తీస్తాం, దాన్ని కూడా తీద్దాం. ఇది ఒక స్టారు, వెనకాల ఇంకా స్టార్స్ ఉన్నాయి. అదిగోండి, అదొక పెద్ద స్టార్. తర్వాత ఇదొకటి, తర్వాత ఇంకా వెనకాల ఉన్నాయి. ఓకే, ఇది క్రిస్మస్ సందడి. ఈ క్రిస్మస్ సందడిలో యనమదల అనే ఈ గ్రామంలో క్రైస్తవులందరూ జరుపుకుంటున్నారు క్రిస్మస్ పండుగ. అయితే ఒక పొరపాటు జరిగింది. ఈ ప్రహరీ ఇంకా ఎత్తు పెంచాలి, తర్వాత రంగులు వేయాలి.
కడుతున్నారు.
రంగులు వేయలేదు.
కడుతున్నారు అంకుల్.
ఏ ఎక్కడ పడేస్తున్నారా?
అయ్యా పడేస్తున్నారు అది.
పడేస్తున్నారంట. ఆ పక్క పడేస్తారు. ఓకే, ఇది కూడా పడేసేస్తారు.
వర్క్ స్టార్ట్ చేస్తారు.
పడేసేటప్పుడు నాకు చెప్పండి, నేను కూడా వచ్చి పడేస్తాను. కట్టేటప్పుడు కూడా చెప్పండి, వచ్చి కడతాను. నేను కూడా ఇటుకలు అందిస్తా, ఇసుక, ఇటుక, సిమెంటు. దేవుని ఆలయాన్ని కలిసి కడదాం ఏనా?
Sir.
Okay, thank you, thank you for watching. నేనా నీ పేరు?
Ishanth
అక్కడే ఉండు. నీ పేరు?
Ishanth Ishanth Ishanth
Prashanth. Prashanth.
Ishanth Ishanth
ఏంటన్నా
Ishanth
నీ పేరు?
Ishanth.
Vishanth.
Okay,
Vishanth, Vishanth బాబు. ఏం చదువుతున్నా నాన్న?
eighth class.
Eighth class. Eighth class చదువుతున్నాడంట Babu. Okay, thank you, thank you for watching. Prayer tower Balayesu మందిరం ఇది. అదేమో యేసు ప్రభు వారి యొక్క చర్చి, పునీత రాయప్ప గారి దేవాలయం, Saint Peter Church, Catholic church. Okay, thank you for watching. Thank you.